ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలోని రామ్నగర్ డివిజన్లో హరినగర్ మదీనా మస్జిద్ దగ్గర గల ఏదైతే లేన్ ఉందో ఆ లేన్లో చాలా కాలం నుండి ఈ డ్రైనేజ్ సమస్య, ఈ రోడ్ సమస్య, ఇలాంటి పెద్ద సమస్యలు ఎక్కువ ఉన్నాయి.
హరినగర్, జెండాగల్లి,
ఆ చిన్న గల్లీ కావడం వల్ల, ఆ టర్నింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆ కార్యక్రమం తొందరగా డ్రైనేజ్ పడలేదు. But now we have taken special interest regarding this gully. నేను స్థానిక కార్పొరేటర్ కలిసి అధికారులతో మాట్లాడేసి దీన్ని 8 lakhs rupees తోటి మరి ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ఈ సాధ్యమైన త్వరలో మేము దీన్ని క్లియర్ చేసి ఏర్పాటు చేస్తున్నాము. దీనివల్ల ఇక్కడున్న చాలామందికి ఈ డ్రైనేజ్ సమస్య ఓవర్ఫ్లో, మరి ఇళ్లల్లో నీళ్లు రావడము, ఇలాంటి అన్ని సమస్యల పరిష్కారం అయితే తెలియజేస్తూ, ఇదే కాకుండా ఎక్కడ ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఆ సమస్యలను మా దృష్టికి పట్టుకొచ్చినట్టయితే ఆ తప్పనిసరిగా సమస్యలు పరిష్కారం చేసి తెలియపరుస్తూ, మరి అధికారులు కూడా మాకు అందరూ బాగానే సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా సకాలంలో స్పందించి ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా ముందుకు నడుస్తున్న తెలియపరుస్తూ, ముషీరాబాద్లో ఎక్కడ ఎలాంటి సమస్యలు పరిష్కారం చేయడానికి మేము ఇప్పటికీ ఎల్లవెల్ల ముందుంటామని తెలియపరుస్తూ అందరికీ ప్రత్యేక నమస్కారం.
మొన్న నుంచి చూస్తే ఇప్పటిదాకా 5-6 కోట్ల రూపాయల డెవలప్మెంట్కి సంబంధించినటువంటి వర్క్స్ అన్ని కూడా ఈరోజు జరిగినాయి. నిన్న కూడా మేము 3 కోట్ల రూపాయల డెవలప్మెంట్ జరగడం, ఓపెనింగ్ జరిగింది. ఈరోజు కూడా ఏదైతే జోర్బాయి వాళ్ళ ఇంటికాడ నుంచి మేతర్ బస్తీ మన మదీనా మస్జిద్ దాకా ఈరోజు 12 లక్షలతోని పైప్ లైన్ వేయడం జరుగుతుంది, డ్రైనేజ్ లైన్.
జెండాగల్లి, జెండాగల్లి.
దాంతోపాటు కెప్టెన్ కుక్ నుంచి రేస్ కోర్స్ దాకా కూడా అది కూడా 12 లక్షల వ్యయంతో మరి ఈ యొక్క డ్రైనేజ్ లైన్ గత 10-15 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు మరి మన హయాంలో కావడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తూ, మేమందరం కూడా పేదల పక్షాననే మేము నాయకులమందరం కూడా ఉంటామని చెప్పి హామీ ఇస్తూ, ఎవరికి ఏ సమస్య ఉన్నా మా దగ్గరకు వస్తే మేము చేయిస్తాము, 100% వారికి మేము చేయిస్తామని మాటిస్తూ భారత్ మాతాకి జై.